ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita ఐదు వందల మూడవ భాగం పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి రాజస జ్ఞానాన్ని గురించి చక్కగా వివరించారు. ఈ ఇరవై రెండవ శ్లోకంలో స్వామి తామస జ్ఞానం ఎటువంటిదో చెప్పబోతున్నారు అన్నమాట. ఏమంటున్నారు స్వామి? ఎత్తు కృష్ణవదే కస్మిన్ కార్యౌ సక్తమహైతుకం అతత్వార్థవదల్పంచ తత్తామసముదాహృతం అంటున్నారు స్వామి ఇరవై రెండవ శ్లోకంలో. అర్జున, తామస జ్ఞానం యొక్క సంగతి కూడా చెప్తాను వినవయ్యా. కూపస్థ మండూక న్యాయంలాగా తనకు తెలిసిందే సమస్తము అనుకోవడం, యుక్తియుక్తం కానిది అంటే మంచిది కానిది, నిజతత్వం లేనిది, అల్ప విషయాలతో సంబంధం పడి ఉండేది, అల్ప ఫలితాన్ని కలిగినటువంటిది తామస జ్ఞానం అనబడుతుందయ్యా అంటున్నాడు అనమాట. ఈ తామస జ్ఞానానికి దేహమే ఆత్మ, ప్రతిమే దేవుడు. ఇప్పుడు సర్వంలో ఒక్కదాన్ని చూడడం సాత్విక జ్ఞానం అయితే, ఒకదానిలో సర్వాన్ని చూడడం తామస జ్ఞానం. పూర్తిగా టాప్సిటరుడు, పూర్తిగా వ్యతిరేకమైనటువంటి విషయం అనమాట. ఇక్కడ వీడికి కడుపే కైలాసం, కాముడే పరదేవత, ఆకలికి అన్నం పెట్టడమే వాడు ఊరికి ఉపకారం చేసినటువంటి గొప్పగా భావించడం, ఇవన్నీ కూడాను ఈ తామస జ్ఞాన శాస్త్రానికి మూల సూత్రాలు ఇవి. ఆత్మదృష్టి సాత్వికం, ఆత్మ ప్రతి దాంట్లోనూ ఆత్మను చూడడం సాత్వికమైతే, గుణదృష్టి రాజసం. నిన్న చెప్పాం, ఈ రాజస గుణం రాజస జ్ఞానం కలవాడు గుణాలను చూస్తాడు అని చెప్పుకున్నాం. గుణదృష్టి రాజస జ్ఞానం అయితే, దేహ దృష్టి తామస జ్ఞానం అన్నమాట. సాత్విక జ్ఞానం సుజ్ఞానం, రాజసిక జ్ఞానం లౌకిక జ్ఞానం, తామస జ్ఞానం అజ్ఞానం. కాబట్టే భగవంతుడు చూడండి, తామస జ్ఞానాన్ని చెప్పేటువంటి ప్రసంగంలో తత్తామసముదాహృతం అన్నాడే కానీ, అక్కడ సాత్విక జ్ఞానం విషయంలో తద్జ్ఞానం విద్ధి సాత్వికం, తద్జ్ఞానం రాజస రాజసికం అని ఆ జ్ఞానం అనేటువంటి ఆ పదాన్ని చేర్చి చెప్పినట్లు ఇక్కడ తత్తామసముదాహృతం అనేటువంటి తామస జ్ఞానం వచ్చేసరికి ఆ జ్ఞానం అనే పదాన్ని ఇక్కడ చేర్చలేదు. దీన్ని బట్టి తామస జ్ఞానం అనేది జ్ఞానమే కాదు, అది అజ్ఞానము అన్నదే స్వామి మనకి సూచనాప్రాయంగా చెప్తున్నాడు అనమాట. దేహమే తాను అనుకోవడం, ఆ రకమైనటువంటి ఆ బుద్ధి ఉంది చూశారు, దీన్ని పశుబుద్ధి, ఇది తామస బుద్ధి. శరీరం తానైతే మామూలుగా నిద్రపోతున్నప్పుడు కలగంటాడు, నేను కలగన్నాను అంటాడే. మరి కలగనడం అనేది దేహానికి సంబంధించిందా? ఆ కలగనే కాలంలో దేహం ఎలా ఉంటుంది? అచేతనంగా నిశ్చేష్ట అయి ఉంటుందన్నమాట, మంచంపై పడి ఉంటుంది. మరి ఈ కల కన్నవాడు ఎవరు? ఎవరు కలగనింది? దేహమా? ఇలా విశ్లేషణ చేసుకోవాలన్నమాట. దేహమే తాను అనేటువంటి చార్వాక జ్ఞానాన్ని ఏమంటారంటే తామస జ్ఞానము అంటారు. ఇటువంటి తామస జ్ఞానం హేతురహితము, హేతు ఉండదు దేనికి, తత్వము తత్వహీనమిదే, క్షుద్ర ఫలము, దీని యొక్క ఫలం కూడాను క్షుద్రంగా తక్కువగా ఉంటుందని శంకరులు చెప్పారు. మనం చెప్పే మాటలు కాదు అన్నమాట. ఇంకా ఇప్పుడు తాను పూజించేటువంటి ప్రతిమ ప్రతీక మాత్రమే దేవుడు, అంతకుమించి దేవుడు లేడనుకోవడం తామస జ్ఞానంలోకి వస్తుందన్నమాట. ఈ మాట విగ్రహారాధనకు కూడా అన్వయిస్తూ ఉంటుంది, మనం అన్వయించవచ్చు. అయితే ఈ విగ్రహారాధకుడు భగవంతుడు సర్వవ్యాపకంగా ఉన్నాడు, సర్వవ్యాపకంగా ఉన్నటువంటి భగవంతుడు తాను పూజించే విగ్రహంలో కూడా ఉన్నాడు అనేటువంటి ఆ భావనతో కనుక చేసినట్లయితే అది అది సాత్విక జ్ఞానం కిందకే వస్తుంది, తామస జ్ఞానం కిందకి రాదు. అయితే ఈ అయితే ఇక ఈ విగ్రహమే దేవుడు, దీనిలోనే నా నేను పూజించే దేవుడు ఈ విగ్రహంలోనే ఉన్నాడు, దీ దీంతోనే నేను ఉద్ధారకమైపోతానని భావించినట్లయితే అది తామసికం అవుతుంది. అటువంటి భావన మంచిది కాదు అంటున్నాడు స్వామి ఇక్కడ. అది విలువలేనిది మరియు అల్ప ఫలాన్ని మాత్రమే ఇస్తుంది. ఇంకా ఒక ఆర్యోక్తి ఉంది, ప్రతిమా సల్ స్వల్ప బుద్ధీనాం సర్వత్ర విదితాత్మనాం అని ఆర్యోక్తి. అంటే ఆ ఆ యొక్క ఆర్యోక్తిని ఇప్పుడు ఈ ప్రసంగానికి మనం అన్వయించుకోవచ్చు అనమాట. సర్వత్రా ఉండే పరమాత్మ ప్రతిమలో కూడా ఉన్నాడని భావించడంలో తప్పులేదు. మొత్తం మనము ఆ సాత్విక బుద్ధులు ఏమంటాం, సర్వత్రా ఉన్నది ఒకే ఒక ఏకాత్మ పరమాత్మ ఒకే తత్వం అని భావిస్తామే. ఆ సర్వత్రా ఉండేటువంటి ఆ తత్వం ఏదో తను పూజించేటువంటి ప్రతిమలో కూడా ఉన్నది అనేటువంటి భావనతో చేసినట్లయితే అది తామసిక జ్ఞానం కిందకి రాదు. అలా భావించడంలో తప్పు లేదనమాట. పైపెచ్చు అటువంటి భావం ఇంకా మనకి శ్రేయోదాయకంగానే ఉంటుంది. ఈ విధంగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాల్లో మూడు రకాలైనటువంటి జ్ఞానాలను, సాత్విక జ్ఞానం, రాజసిక జ్ఞానం, తామసిక జ్ఞానాలని సవివరంగా మనకి వివరించారు స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.